ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని మనం చూద్దాము. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపు గొర్రెలను ఎడమవైపు మేకలను నిలవబెట్టెను. ప్రియులారా, మరి యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచునట్లుగా మనల్ని వేరుపరుస్తూ ఉంటాడు. కుడివైపున గొర్రెల్ని ఎడమవైపున మేకల్ని మరి ఉంచుతూ ఉంటాడు. కుడివైపున్న మరి గొర్రెలు ఎవరు వారంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని రక్తము చేత కడగబడిన వారు, దేవుడు విమోచింప దేవుడు చేత విమోచింపబడిన జనులు. అప్పుడు వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారా వారలారా రండి, లోకం లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడని దేవుడు వారితో అంటా ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారు మనం చూసినట్లయితే, ఆకలిగా ఉంటే ఆహారం ఇచ్చారు, దప్పిగొంటే దాహం ఇచ్చారు, పరదేశీ అయి ఉంటే వారు చేర్చుకున్నారు, దిగంబరిగా ఉంటే వస్త్రాలు ఇచ్చారు, రోగిగా ఉంటే చూడవచ్చారు, చెరసాల్లో ఉంటే మరి వెళ్ళి పరామర్శించారు అని దేవుడు చెప్తా ఉన్నారు. అయితే నీతిమంతులు ఎప్పుడు ఇవన్నీ మేము నీకు చేసితిమి అని దేవుణ్ణి అడిగినప్పుడు నలభై వచనంలో మరి వాక్యం సెలవిస్తుంది, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని. అంటే మన యొక్క జీవితంలో మరి ఆకలితో ఉన్న వారికి మనము అన్నం పెట్టినప్పుడు, లేకపోతే వస్త్రహీనుల వారికి వస్త్రాలు ఇచ్చినప్పుడు, రోగము చేత మరి వారు ఉన్నప్పుడు వారిని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు వారిని చూడడానికి వెళ్ళినప్పుడు, మరి కావలసిన కనీస మరి ఈవులను మనము సమకూర్చినప్పుడు తెలియకుండా మనం చేసిన వాటన్నిటిని బట్టి దేవుడు మరి వారందరికీ మీరు చేశారు కాబట్టి మీరు నాకు చేసినట్లే. ప్రియులారా, మరి చాలామంది ఇలాంటి వారు లోకంలో ఉంటా ఉంటారు. మనము రోడ్ల మీద వెళ్ళేటప్పుడు, ట్రైన్లలో, మరి అనేక సందర్భాలలో మరి వెళ్ళేటప్పుడు అనేక మందిని మనం చూస్తూ ఉంటాం, కానీ ఆదరించం. అనేక మందిని మనం చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటాం, కానీ వాళ్ళని మనం పట్టించుకో. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు చూచి వారి యందు జాలిపడి వారిని పట్టించుకుంటూ ఉంటారు. ప్రియులారా, మరి దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్టు కొంతమంది మరి దిక్కులేని వారి కొరకు అనాథ శరణాలయాలను ఏర్పాటు చేసి వారికి అన్నము మరియు వస్త్రాలు, మరి కావలసిన జీవన ధారమును వారు ఇస్తూ ఉన్నారు. అనేక చోట్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. మరి కొంతమంది వారి యొక్క జీవితంలో ఒక సేవా పరంగా ఇవి చేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రం కొంత స్వలాభాన్ని ఆశించి మరి చేయడం చూస్తూ ఉంటాం. ఒక క్రైస్తవుడైన వాడు మరి చేయగలడు. ఎందుకంటే వాడు క్రీస్తు రక్తంలో కడగబడుతూ ఉంటాడు కాబట్టి, దేవుని ప్రేమ అతనిలో ఉంటుంది కాబట్టి మరి దీనుల ఎడల అల్పుల ఎడల జాలిపడగలిగే మనస్తత్వము క్రైస్తవునికి ఉంటా ఉంటుంది. ప్రియులారా, మనం గమనించినట్లయితే మదర్ తెరీసా గారు తన యవ్వన జీవిత కాలాన్ని మరి కుష్ఠరోగుల మధ్య గడిపినట్లు మనం చూస్తూ ఉంటాం. అమెరికా టు యుగోస్లేవియా నుండి ఇండియాకు వచ్చి కుష్ఠరోగుల మధ్య ఆమె యొక్క జీవితాన్ని సంపూర్ణంగా వారి కొరకు మరి పణంగా పెట్టింది. కుష్ఠరోగులను ఎవరు దరిచేర్చేవారు లేరు, ఆదరించేవారు లేరు. కానీ అమెరికా నుంచి మరి యుగోస్లేవియా నుంచి వచ్చి తన యొక్క జీవితాన్ని మరి వారి కొరకు ఆమె ధారపోసింది. తను అయ్యో మరి నా జీవితం ఇలా అయిపోతుంది, నా జీవితానికి ఆధారం ఇదే అనుకోలేదు. క్రీస్తు ప్రేమ చేత నింపబడి తను చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క ఆ కుష్ఠరోగుల కొరకు తన జీవితాన్ని త్యాగం చేసింది. ప్రియులారా, మనం ఇతరులకు చేస్తూ ఉన్నాం అంటే మనం దేవునికి చేసినట్లే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, సహోదర ప్రేమ నిలువరగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మన జీవితంలో మనం కానీ మన పిల్లలు కానీ మనం ఏం నేర్పాలి అంటే ఆతిథ్యం చేయడం వారికి మనం నేర్పాలి. ఇతరులకు సహాయం చేయడం మనం నేర్పాలి. కొంతమంది ఇలా చేసి దేవదూతలకి మరి ఆతిథ్యం ఇచ్చారు అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. దేశంలో అనేక చోట్ల మరి ఎంతోమంది ఆదరణ ఆదరణ లేనివారు, ఎంతోమంది రోడ్ల మీద మరి ఆదరించేవారు లేక ఉంటా ఉంటారు. పిల్లలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం మనం చూసిన, ఒకని భారములో ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు నియమము అంటే ఏంటి? క్రీస్తు నియమం అంటే దిక్కులేని వారిని, దరిద్రులను మనము ఆదరించడమే క్రీస్తు నియమం. అనేక మంది మిషనరీస్ వచ్చి ఇండియాకు వచ్చి హాస్పిటల్స్, స్కూల్స్, పాఠశాలలు పెట్టి అనేకమైన ప్రజల యొక్క అవసరతలను తీర్చారు. వారి యొక్క జీవితాలను కట్టారు. దేని వలన జరిగింది ఇదంతా? దేవుని యొక్క ప్రేమ వలన. అనేక విదేశాల నుంచి ఇండియాకు వచ్చి ఇండియాలో హాస్పిటల్స్, ఇండియాలో పాఠశాలలు అనేకమైనవి పెట్టి వారి యొక్క జీవితాలకు ఒక గొప్ప వెలుగునిచ్చారు. ఇదంతా ఎవరి ద్వారా జరిగిందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారు వారి యొక్క జీవితాన్ని క్రీస్తు రక్తము చేత కడుక్కొని దేవుని ప్రేమను మరి వారికి పంచినారు. వేరే వాళ్ళైతే మరి ఇలా చేయరు, చేయలేరు. ఎందుకంటే క్రీస్తు రక్తములో స్వలాభము ఉండదు, స్వభ స్వలాభాన్ని కోరుకోరు. ఎవరైతే క్రీస్తు రక్తము చేత కడగబడరో వాని హృదయములో స్వలాభమును కోరుకుంటారు. ఒక సహాయం చేస్తే ఇంకొక సహాయాన్ని పొందుదామని చూస్తూ ఉంటారు. ప్రియులారా, మరి చూసినట్లయితే తన కుడి చేతి వైపు ఉన్న వారిని మరి వీళ్ళని పిలిచి అంటా ఉన్నాడు, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు మరి ఏర్పరచబడినది ఇది, మీరు దీన్ని స్వతంత్రించుకో, మీ కొరకు పరలోక రాజ్యం ఏర్పడి దీన్ని మీరు స్వతంత్రించుకోండి అంటా ఉన్నాడు. మరి అయితే ఆయన ఎడమ చేతి ఉన్న వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడని అంటా ఉన్నాడు. ఎందుకంటే పైన చెప్పిన అన్నిటి ప్రకారము వీళ్ళు వ్యతిరేకంగా నడుచుకునేవారు. అంటే దరిద్రులను ఆదరించరు, దిక్కులేని వారిని ఆదరించరు, రోగిగా ఉన్నప్పుడు ఆదరించరు, చూడడానికి వెళ్ళరు.
అసలు కొందరైతే మంచినీళ్ళు ఇవ్వరు, కొందరైతే అసలు చేతితోని అసలు ముట్టుకోరు, మనుషుల్ని తాకరు. ఒకలాంటి వర్గం ఉంటా ఉంటుంది, దూరం దూరం అంటూ ఉంటారు, మనుషుల్ని దూరం పెడతా ఉంటారు, మనుషుల్ని తాకరు, నీళ్ళు ఇయ్యరు. కొంతమంది ఏమో ఏదైనా సహాయం చేస్తే పుణ్యం కొరకు సహాయం చేస్తూ ఉంటారు. అంటే ఈ సహాయం చేస్తే నాకు పుణ్యం వస్తుంది, ఈ సహాయం చేస్తే నేను వారి పుణ్యాన్ని సంపాదించుకొని పరలోక రాజ్యాన్ని పోతానని అని అనుకుంటూ ఉంటారు. ప్రియులారా, మనుషులు మెచ్చుకోవాలని చూడొద్దు. కొంతమంది మనుషులు మెచ్చుకోవాలని చూస్తూ పనులు చేస్తూ ఉంటారు, అది వ్యర్థం. మనిషి మెచ్చుకున్నాడంటే ఒక్క నిమిషం మెచ్చుకుంటాడు, రెండో నిమిషం నిన్ను దూషిస్తాడు. కానీ దేవుడు మెచ్చుకోవాలి మనల్ని. చాలామంది పెద్ద పెద్ద ధనవంతులు హుండీలలో డబ్బులు వేస్తూ ఉంటారు. ఎందుకు? మేమింత ధనవంతులం అని చెప్పుకోవడానికి, తెలియడం కోసం. ఫలానా వాడు ఇంతేశాడు, ఫలానా వాడు ఇంతేశాడు అని పేపర్లో మరి న్యూస్ ప్రచురిస్తూ ఉంటారు. ఎందుకంటే వారిలో వారి యొక్క పేర్ల కోసం, దేవుని కోసం కాదు. ప్రే పేరు ప్రతిష్టలు కోసం చేసేవారు పరలోక రాజ్యానికి వెళ్ళరు. కానీ వారు చేసే ప్రయాసము బూడిదలో పోసిన పన్నీర్లా అయిపోతూ ఉంటుంది. మనిషి పుణ్యం కోసం సహాయం చేస్తే లేని వారికి మరి కాదు, నాకు పుణ్యం అవసరం లేదు, దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను బీదవారికి కొంత ఇస్తున్నాను అని ఏది ఆశించకుండా ఇచ్చినవాడే దీవించబడతా ఉంటాడు. మానవుడు చేసే ప్రతి ప్రయత్నం గాలికి పోట్లాడినట్టే ఉంటుందని సొలొమోను చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనం చేసే దాంట్లో దేవుడు మెచ్చేదిగా ఉండాలి. కాబట్టి మనం ఏం చేసినా దేవుడి కోసము, దేవుడి కొరకు చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మనము దారిలో వెళ్ళినా, అనేక మార్గాల గుండా వెళ్ళినా మరి దేవదూతలకు చేసినట్లు ఆతిథ్యం చేయ మరవకుండా ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ఆమెన్.